దెందులూరు బి.ఆర్ అండ్ డి స్కూల్ ఆఫ్ నర్సింగ్ లో ప్రపంచ కళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ దినోత్సవాన్ని మొదట రెండు వేల పన్నెండు ఏప్రిల్ పదిహేనున నిర్వహించారు. మోనాలిసా యొక్క ప్రసిద్ధ చిత్రకారుడు లియోనార్డో డావిన్సీ పుట్టినరోజును పురస్కరించుకొని ఈ దినోత్సవం నిర్వహిస్తున్నారు. అధికారిక భాగస్వామ్యంతో పనిచేస్తున్న ఒక N G O International Association of Art I A A ప్రకటించింది. ఐఏఏ ప్రకారం లియోనార్డో డావిన్సీని ప్రపంచ శాంతి, భావ ప్రకటన, స్వేచ్ఛ, సహనం మరియు సోదర భావానికి చిహ్నంగా పరిగణించారు. అదేవిధంగా ఒక కళాకారుడి సృజనాత్మకత మరియు ఆవిష్కరణలను పెంపొందించడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యం. విద్యార్థులకు చిత్రకళా పోటీలు ఏర్పాటు చేసి మొదటి, రెండవ, మూడవ బహుమతులను ఇవ్వటం జరిగింది. వివిధ రకాలైన ఆర్ట్ వేసి వారి యొక్క సృజనాత్మకతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ సుగ్గిశెట్టి నూకరాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
లియోనార్డో డావిన్సీ ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని మనం ఈ రోజున ప్రపంచ కళా దినోత్సవంగా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ ఆ ప్రపంచ కళా దినోత్సవం గురించి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఆ చిత్రకారులకు ఎక్కువగా కూడా సృజనాత్మకత అనేది ఉంటుంది. అంటే క్రియేటివిటీ అనేది నేచర్ నుంచే వాళ్ళకి రావటం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆ, మోనాలిసా యొక్క చిత్రపటాన్ని వేసిన యొక్క చిత్రకారునికి గుర్తింపుగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం కాబట్టి ఆయనలో ఎక్కువగా శాంతి స్వభావం, స్నేహభావం, అదేవిధంగా స్వేచ్ఛ, ఇవన్నీ కూడా ప్రతీకగా ఈ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం అనేది జరుగుతుంది. అది ఐఏఏ నుంచి, ఇంటర్నేషనల్ అసోసియేషన్ ఆఫ్ ఆర్ట్స్ నుంచి ఆ, ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి మనం ఆ కళాకారుల్ని గుర్తించి వాళ్ళలో కల కలిగినటువంటి సృజనాత్మకతను ఆ, వా- గుర్తించి అదేవిధంగా ఆవిష్కరణకు ప్రతీకగా ఈ దినోత్సవాన్ని అనేది జరుపుకుంటాము. అయితే ప్రతి వాళ్ళల్లో కూడా క్రియేటివిటీనెస్ అనేది ఉంటుంది. అది ఏం చేయాలి అంటే మనం దాన్ని కనుక్కోవాలి. కనుక్కుని దాన్ని ఇంప్లిమెంటేషన్ అనేది చేసి ప్రతి డే కూడా మనం దాన్ని ఇంప్రూవ్మెంట్ అనేది సాధించాలి. దానికి మనకి స్వయం కృషి అనేది, ఏకాగ్రత అనేది, పట్టుదల అనేది, సహనం, శాంతి స్వభావం ఇవన్నీ కూడా మనకి తోడుగా ఉండాలి. కాబట్టి పిల్లల్లో ఉన్నటువంటి క్రియేటివిటీని బయటికి తీసుకురావాలి అంటే మీరు కూడా తప్పనిసరిగా ఈ రూల్స్ అన్ని పాటిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన కరస్పాండెంట్ సార్కి నా ధన్యవాదాలు. కళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మన కాలేజ్లో మనం కొంత కాంపిటీషన్ అనేది నిర్వహించడం జరిగింది. కొన్ని గ్రూప్స్ కింద వాటిని డివైడ్ చేసి క్రియేటివిటీనెస్ ఆధారంగా సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఫస్ట్ గ్రూప్కి వచ్చి పక్షులకు, జంతువులకు హాని చేయకూడదు. అంటే ఆ, ఇది అనేది మనకి జనరల్ అవేర్నెస్ కలిగించే విధంగానే ఉంటుంది. కాకపోతే వీళ్ళని సెలెక్ట్ చేయడానికి గల కారణం ఏంటి అంటే, వీళ్ళు ప్రజెంటేషన్ అనేది మనం ఇచ్చినటువంటి టైంలో వాళ్ళు కరెక్ట్గా మనకి ఆ, ఈ ప్రజెంటేషన్ అనేది ఇవ్వటం కారణంగా వీళ్ళని సెలెక్ట్ చేయడం అనేది జరిగింది.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.